ఈరోజు ద్వితీయ మహాసభ దిగ్విజయంగా అనంతపురం అనంతవరం సర్పంచ్ గారు, సరే అనంత పేరు చెప్పండి, ఎర్రినాయుడు గారు, అసలు పేరు చెప్పట్లేదు మీరు. శ్రీమాన్ ఎర్రినాయుడు గారికి మా అధ్యక్షుడు మాట చెప్పాలి. పరమాత్మానందగిరి స్వాములు వారి జన్మస్థలంలో అత్యంత మాకు ఆదరణ ఉందని స్వామీజీ చెప్పారు. కానీ వారి భక్తులు శిష్యులు మనం వచ్చిన స్వామీజీలందరి మీద కూడా ఒకే రకమైనటువంటి ఆదరణ ఉంది. వారు వీరు తేడా లేకుండా అందరి మీద ఒకే ఆదరణ చూపించినటువంటి చక్కటి దివ్యమైనటువంటి సన్నివేశం, చాలా సంతోషం. హరి ఓం తత్సత్. మరి ప్రస్తుతం బ్రహ్మచారి కృష్ణానంద్ గారు శాంతి మంత్రాలు మరియు ఈ పూట ద్వితీయ మహాసభలో ఉపన్యసించినటువంటి మహాత్ములకు సన్మానములు పూజ్యపాద అధ్యక్షులు వారు చేస్తున్నారు. ముందుగా పూజ్య శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య అఖండానందగిరి స్వాముల వారు, శ్రీ వ్యాసాశ్రమము ఏర్పేడు వారు ఇక్కడికి వస్తే కాస్త ఫోటోలు కనిపిస్తారు, చివర రాగు. వారిని అధ్యక్షులు పరమాత్మానందగిరి వారు సన్మానించవలసిందిగా అర్థిస్తున్నాం. ఆ తర్వాత
ఓం తచ్చంద్రమసోऽధీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
పూజ్యపాదులు పూజ్య శ్రీ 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 నిర్మలానందగిరి స్వాముల వారు, శ్రీ బ్రహ్మ విద్యాశ్రమాధిపతులు, గచ్చిబౌలి, తెలంగాణ.
ఓం శాంతి శాంతి శాంతిః. హరిః ఓం.
పూజ్యపాదులు పూజ్య శ్రీ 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 నిర్మలానందగిరి స్వాముల వారు,
ॐ वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसः सर्वाणि रूपाणि विचिन्वते नरः नामानि कृत्वाभिवदन्नजायते।
అదేవిధంగా పూజ్య శ్రీ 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 మాత పరబ్రహ్మానందగిరి మాతాజీ వారు వారు కూడా పుస్తకాలు ఆలోచన చేస్తారు. నల్లమిల్లి అమలాపురం.
शतम शतमानं भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति। ॐ हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो म आवह तां म आवह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषाः।
అదేవిధంగా పూజ్యపాదులు మాత శివానందగిరి స్వాములు వారు, శ్రీ అనాథేశ్వర ఆశ్రమాధిపతులు చింతపల్లి వారిని కూడా అధ్యక్షులు వారు సత్కరిస్తారు.
ॐ जातवेदसे सुनवाम सोममराति यतो निदहाति वेदः स नः पर्षदति दुर्गाणि विश्वाहामेव सिन्धुं दुरितात्यग्निः।
పూజ్యపాదులు పూజ్య శ్రీ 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 వేదాత్మానంద సరస్వతి మాతాజీ వారు, ఆర్ష విద్యా గురుకులం ఋషికేశ్ వారిని కూడా అధ్యక్షులు వారు పరమాత్మానందగిరి స్వామి వారు సన్మానం చేస్తున్నారు.
ॐ ॐ प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती धीनामवित्रयवताम्।
అదేవిధంగా అదేవిధంగా శ్రీ మా శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమం ఉన్నటువంటి శ్రీమాన్ ఉమ్మెత్తుల మహేష్ గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ వారు, వారిని కూడా అధ్యక్షుల వారు సన్మానం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ॐ शान्तिः शान्तिः शान्तिः। ॐ शतमानं भवति शतायुः पुरुषः
పూజ్యపాదులు పరమహంస పరివ్రాజకాచార్యులు అఖిలాంధ్ర సాధు పరిషత్ ఉపాధ్యక్షులు పూజ్య శ్రీ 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 స్కందదేవానందగిరి స్వాముల వారిని సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటూ వారిని పరిషత్ అధ్యక్షులు పరమాత్మానందగిరి స్వాముల వారు సత్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నారు.
आयुष्येवेन्द्रिये प्रतिष्ठति।
అందరూ జామ్ అయిపోతాం, రావట్లేదు.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రెండు సార్లు కృష్ణానంద స్వామి వారు వరంగల్ నుండి ఉన్నారు, ఉంటే ఒకసారి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నా. లేరా?